మొత్తం 150 ఉంటారు కాబట్టి ఇంకా రాలేరు.
రాలేదా? బాగానే మంది ఉన్నారు మరి.
ఎండకు కొంచెం తట్టుకోలేక.
ఎండకు అవును, ఎండకు బాగుంది. ఏ లేదు, ఇంత పొద్దున ఎక్కడిది, ఇక పోయినాకనే తినడు. హలో నాన్న, హాయ్, బాగున్నారా?
దామ్మా రండమ్మా,
ఇక్కడ కూర్చోరు, ఇక కొద్దిగా టైం ఇచ్చుడే మీరు ఇప్పుడు ఇవాళ.
ఎలా ఉంది స్టడీ?
మీ దవుడిగా నేనే దవ్వాలి అక్క, నేను ఏదుందో నేను దవ్విపోతే ఇట్లా.
ఒక 5 నిమిషాలమ్మా.
తగ్గిపోతా.
రండి, ఒక 5 నిమిషాలు.
అత్తుండ్రు
ఏ వట్టిగా ఒకసారి చూసిపోదామని వచ్చిన, బారోళ్ళు అయితే మళ్ళీ నన్ను మర్చిపోతారని. అమ్మా మంచిదేనా? మంచిగా ఉన్నారా? అయిపోయిందా పని? ఇక పోయినాక వండుకొని తినుడు కావచ్చు. చాయ్ తాగొస్తారా పొద్దున? ఎట్లా అంబలు తాగిరండి, మంచిగా ఉంటుంది. మేము కూడా అంబలు తాగేస్తున్నాం. మంచిగా ఎండ దెబ్బ తాగకుండా ఉంటుంది, మంచిగా ఉంటుంది. ఇంకా అంత మంచిదేనా? ఏ ఒకసారి మీ అందరితోనే మాట్లాడిపోదామని వచ్చిన.
అవు చిన్నమ్మ, నువ్వు కూడా వస్తున్నావు? మా చిన్నమ్మనే.
అవునా? ఓకే, నమస్తే.
మా బాబాయ్, మా బాబాయ్ మేడం, మా బాబాయ్.
నమస్తే బాబు, నమస్తే.
చిన్నమ్మ మేడం ఇంటికి.
ఇటు రారా, నీడకు రారు.
కొంచెం మీదే బాధ్యత, ఇక చూసుకోండి.
మా బాబాయ్.
అమ్మ మళ్ళీ ఎలక్షన్లు వచ్చినాయి, మరి ఎటు వేద్దాం అనుకుంటున్నారు? ఏ ఎటో అప్పటి వరకు చూద్దాం అనుకుంటున్నారు. అట్లుండద్దు. నమస్తే. అంటే నాకు చెప్పకుండ్రు కానీ మీరు ఆలోచించుకోండి. ఎందుకంటే మనకింత అన్నం పెట్టేటోళ్ళకి, మనల్ని భద్రంగా చూసుకుంటోళ్ళకి ఇవ్వాలి మనం. అవునా? ఎట్లా మనం వేసేటప్పుడు వచ్చేటప్పుడు ఎవరికి ఏం తెలియదు, మన బాబు కూడా తెలియదు. మీరు వేసేటప్పుడు తెలుస్తుందా? తెలియదు, ఎవరిది వాళ్ళకే. కానీ ఎందుకంటే వాళ్ళని మళ్ళీ మోదీ సార్ అక్కడ మనకు ఉంటే భద్రంగా ఉంటాం మనం. బాంబు పేలుళ్ళు ఉండయి, మంచిగా మనకు రేషన్ బియ్యం ఫ్రీగా రానేవట్టే ఇంకా వస్తాయి. ఇది మహిళా సంఘాలకు లోన్లు రావట్టే, ఎక్కడికక్కడ లోన్లు ఇవ్వబట్టే, షాపులు పెట్టుకుందామన్నా ఏదైనా.
అని ఒక నెల లెక్కనే కట్టిపిస్తారు. మహిళా సంఘం డబ్బులు వచ్చినా అని ఎక్కువనే కడుతున్నాం.
అయితే అక్క ఏం జరిగింది తెలుసా, ఇక్కడ నేను విషయం చెప్తా. మీరు మహిళా సంఘాల గురించి అడిగినారు కాబట్టి తెలియని విషయం చెప్తా.
రూపాయి ఎంత వస్తుంది అనుకుంది కానీ
మహిళా సంఘాలు ఇచ్చే లోన్లన్నీ నరేంద్ర మోదీ గారి నుంచి వస్తున్నాయి. మీరు ఇక పావుల వడ్డీ, వడ్డీ లేని రుణాల ముచ్చట అసలు కదా నేను చెప్పాలా. లోన్ మీకు ఇస్తున్నారు మోదీ సార్ దగ్గర నుంచి, కేంద్రం నుంచి డబ్బులు వస్తున్నాయి. ఆ డబ్బులే రాష్ట్రంకి ఇస్తే రాష్ట్రం మీకు మహిళా సంఘాలకు ఇస్తుంది. ఈ ఇచ్చే కాడ మీ వడ్డీ ఉంటుంది కదా, వడ్డీలా 5% మోదీ సార్ ఏం చేసిండు, 5% వడ్డీలో నేను ఇస్తా, నీకు రాష్ట్రంలో నీ బాధ్యత కూడా ఉండాలి కదా, సీఎం ముఖ్యమంత్రి ఎవరున్నారో వాళ్ళకు కూడా బాధ్యత అప్పచెప్పాలి కదా. సగం నువ్వు ఇయ్యు, సగం నేను ఇస్తా వడ్డీ డబ్బులు కూడా, అక్కల మీద చెల్లెళ్ళ మీద భారం పడద్దు అంటే మోదీ సార్ సగం డబ్బులు 5% ఆయన ఇస్తుండు వడ్డీలో కూడా. ఈ 5% రాష్ట్రం నుంచి ఇచ్చేది ఏదైతే ఉందో, కేసీఆర్ కొత్త నాటకం ఆడి ఏం పేరు పెట్టిండు, వడ్డీ లేని రుణం పావులా వడ్డీ అని దానికి పేరు పెట్టిండు. అసలుకైతే ఆయన వంతు ఆయన ఇచ్చే సగం వడ్డీ అది.
పావులా వడ్డీ వడ్డీ లేని రుణం కాదు అని చెప్పిండు. ఇస్తా ఇస్తా అని 2014లో గట్లనే ఓట్లు వేయించుకున్నాడు, 2018లో కూడా ఓట్లు వేయించుకున్నాడు మీతోని. మొన్న 2022లో అనుకుంటా ఓ మీటింగ్ పెట్టి మహిళా దినోత్సవం రోజు ఓ పెద్ద చెక్కు చేతిలో పెట్టిండు, పావులా వడ్డీ మీ అందరికి వస్తుంది అని. Jagtial సంజయ్ కుమార్ ఇక్కడ పెట్టిండు చేతిలో. పడ్డాయా ఎవరికి చక్కగా వాళ్ళే పల్లె పల్లె మళ్ళీ ఎక్కువ ఎక్కువ ఇన్స్టాల్మెంట్లు కట్టుడు అవుతుంది.
పల్లె అన్నీ కట్టినాం.
అవునా?
కట్టినాం. కడుతున్నాం.
మరి ఈ విషయం నేను గట్టిగా ఎక్కడ పడితే అక్కడ నేను Jagtial మాట్లాడుతున్నా, అన్ని దగ్గర మాట్లాడుతున్నా. మరి జీవన్ రెడ్డి అన్న, సంజయ్ కుమార్ అన్న ఎప్పుడన్నా మరి శ్రావణి అబద్ధం చెప్తుంది అని ఎక్కడన్నా అంటున్నారా? అంటలేరు. ఎందుకంటే మేము చెప్పేది నిజమని వాళ్ళకి తెలుసు, ఆ విషయంలో అనరు. ఈసారి బీజేపీ ప్రభుత్వం వస్తుందేమో రాష్ట్రంలో, ఈ కాస్త మీరు ఆ వడ్డీ లేని రుణాలు అవన్నీ మేము తెరిపేద్దాం అనుకుంటే అది కూడా కాకపాయే. కానీ ఇప్పుడు మంచి అవకాశం వచ్చింది. పాపం నాకు మీరు అందరూ ఓట్లేసిండ్రు, నేను వచ్చినా మీ దగ్గర మాట్లాడినా అన్నీ చెప్పినా, మనకు సేవలాల్ మహారాజ్ గుడి కూడా చెప్పినా, దాని గురించి కూడా అడిగితే నాకు ఇంకా గుర్తుంది, కెనాల్ దాని గురించి చెప్పినా, అన్నీ చెప్పినా కానీ గెలవకపోదని. కానీ ఇప్పుడు నేను గెలవకున్నా మోదీ సార్ గెలితే నాకు అంత బలం వస్తుంది, నేను పనులు చేపియచ్చు. రాష్ట్రంలో మనందరికీ ఎంపీలు అరవింద్ అన్న ఎట్లా నిలిచినా అట్లా నిలిచిన వాళ్ళందరూ ఎక్కువ మంది గెలిస్తే రాష్ట్రంలో ప్రభుత్వం వచ్చినంత లెక్క. నిన్న అమిత్ షా వచ్చాను, బీడీల సంఘాల కార్మికుల గురించి కూడా మాట్లాడిపోయిండు, వాళ్ళ గురించి కూడా మాట్లాడిండు, వాళ్ళకు కూడా ఇంత మంచి జరగాలని. నేను అందుకే నేను మీకు ఏదైతే చేస్తా అన్నానో ఇప్పుడు మీరు అందరు మోదీ సార్కి ఓటేయండి, గెలిపియండి, నాకు బలం వస్తుంది, శక్తి వస్తుంది, మీకు అందరికి చేసే శక్తి వస్తుంది, నేను చేస్తా. అందుకే మళ్ళీ ఈ విషయం మాట్లాడిపోదామని వచ్చిన. మొన్న కూడా వచ్చినా కానీ ఫంక్షన్కి వచ్చిపోయినా అన్న వాళ్ళ ఇంట్లో.
మొన్న పెళ్ళికి రాలేదు, వాళ్ళు పేదోళ్ళు ఉండే.
అయ్యో అయ్యో నాకు ఎక్కడ తిరుగుడవుతుంది. కోరుట్ల అన్న పోటీ చేసిండు కదా, కోరుట్లలో ఇన్ఛార్జ్ ఇస్తే అటు తిరుగుడు అవుతుంది, అటు ఇటు, సారంగపూరు, బీర్పూర్ అన్నిటి దగ్గర తిరగాలి కదా.
సంపాదించేది దేశం కాబట్టి మనం.
దేశమే కాబట్టి మనం దేశం వల్లనే చూడాలి, లోకల్ వాళ్ళని చూడొద్దు. లోకల్ వాళ్ళని చూస్తే పనులు కావు. మళ్ళీ దేశం ఎలక్షన్లు కదా, దేశంలో ఉన్న వాళ్ళనే చూడాలి. మనకు దేశంలో రాహుల్ గాంధీ కావాలా, మోదీ గారు కావాలా? రాయికల్ రూరల్ మండలం సింగరావుపేట, అయోధ్య, రాజ్నగర్ గ్రామాలలో ప్రజలందరినీ కలిసి ప్రధానమంత్రి వర్యులు గౌరవనీయులు నరేంద్ర మోదీ వర్యులు అందిస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాల గురించి వారికి అందరికీ తెలియజేయడం జరిగింది. అదేవిధంగా గౌరవనీయులు నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులు, ప్రస్తుత బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి ధర్మపురి అరవింద్ అన్న గారికి మద్దతుగా ప్రచారం నిర్వహించడం జరిగింది. ప్రజలందరినీ కూడా ఒక్కటే కోరుకుంటా ఉన్నాను, దయచేసి మీరు జాగ్రత్తగా ఆలోచించండి. ఎందుకంటే మన పవిత్రమైనటువంటి ఓటుని దాని విలువ పెంచే విధంగా, అతి పవిత్రంగా ఉండే విధంగా మనకు ఎవరైతే అన్నం పెడుతున్నారో, మనకు ఎవరైతే పనులు చేస్తున్నారో, మన దేశాన్ని, మనల్ని, మన ఊరిని, మన కుటుంబాన్ని భద్రంగా ఎవరు కాపాడుతున్నారు అనేటటువంటి విషయాన్ని ఆలోచించి మీ పవిత్రమైన ఓటు వేయాలని మీ అందరినీ కూడా కోరుకుంటున్నాను. ఇప్పుడు మనం ప్రతి ఇంట్లో కూడా మనం తీసుకుంటున్నటువంటి ఫ్రీ రేషన్ బియ్యం కానివ్వండి, అదేవిధంగా కరోనా అప్పుడు మనం తీసుకున్న ఉచిత వ్యాక్సిన్లు కానివ్వండి, అంతెందుకు మహిళా సంఘాల్లో ఇస్తున్నటువంటి ముద్రా లోన్లు, ఇవన్నీ కూడా నరేంద్ర మోదీ గారు అందిస్తున్నటువంటి పథకాలే, సంక్షేమ పథకాలు. అది మాత్రమే కాదు, ఇప్పుడు ఉపాధి హామీ పనులకు కూడా 300 పెంచడం జరిగింది. ఉపాధి హామీ కూలీలతో కూడా మేము అందరం మాట్లాడడం జరిగింది. మేము అదేవిధంగా మా కార్యకర్తలందరూ కూడా, మా మోదీ గారి సైనికులందరూ కూడా మాట్లాడడం జరుగుతూ ఉంది ఎప్పటికప్పుడు కూడా. అది మాత్రమే కాకుండా పిఎం విశ్వకర్మ చాలా ఊళ్ళలో ఇది కుట్రపూరితంగా ఎవరికి తెలియకుండా చేశారు. అప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం BRS ప్రభుత్వం అయినా, ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అయినా తెలియకుండా చేస్తుంది. 18 రకాల చేతి పని వృత్తుల వాళ్ళు, కుమ్మరి, కమ్మరి, మేదరి, రజకులు, అదేవిధంగా ఇస్త్రీ పని చేసేవాళ్ళు, కుట్టు మిషన్ చేసే వాళ్ళకి పిఎం నరేంద్ర మోదీ గారు స్పెషల్గా లోన్ పెట్టడం జరిగింది. ట్రైనింగ్ ఉంటుంది. ట్రైనింగ్ ఉన్నన్ని రోజులు కూడా మీకే మళ్ళీ 500 చొప్పున ట్రైనింగ్ అయిపోయిన తర్వాత మీ అకౌంట్లోనే పడుతుంది. ట్రైనింగ్ అయిపోయిన తర్వాత 15,000 రూపాయల టూల్ కిట్ కూడా మీకు ఉచితంగా ఇస్తారు. కుట్టు మిషన్ వాళ్ళకైతే ఫ్రీ కుట్టు మిషన్ ఇస్తారు. అది మాత్రమే కాకుండా 1,00,000 కావాలంటే 1,00,000, లేకపోతే 2 లక్షల లోన్లు వడ్డీ లేకుండా, ఎలాంటి షూరిటీ లేకుండా ఇవ్వడం జరుగుతుంది. అది తీసుకున్న తర్వాత తక్కువ ఇన్స్టాల్మెంట్తో కట్టడం ఉంటుంది. అది తీసుకున్న తర్వాత 3 లక్షలు, 5 లక్షల వరకు కూడా దాన్ని పెంచడం జరుగుతుంది. మరి ఇదందరూ కూడా 365 రోజులు మీరు అప్లై చేసుకోవచ్చు. ఎప్పుడన్నా మీ సేవా సెంటర్కి వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. ఇది కూడా ప్రజలందరూ గమనించగలరు. దయచేసి ఇప్పుడు గ్రామ పంచాయతీలలో ఇదివరకు వస్తున్నటువంటి నిధులు, ఇప్పుడు వస్తున్నటువంటి నిధులైనా కేంద్ర ప్రభుత్వం నిధులే ఉన్నాయి. మున్సిపాలిటీలలో కూడా ఒక చైర్మన్గా నేను చేసిన కాబట్టి చెప్తున్నాను, కేంద్ర ప్రభుత్వం నుంచే 70% నిధులు ఉన్నాయి. మరి అక్కడి నుంచి అభివృద్ధి జరిగినప్పుడు మనకు అన్నం పెడుతుంది నరేంద్ర మోదీ గారు. మరి ఇంకొక ముఖ్య విషయం మనం మాట్లాడుకోవాలి. మనకు కావాల్సింది గుజరాత్ మోడల్ కానీ కర్ణాటక మోడల్ కాదు. కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత బాంబు పేలుళ్ళు అవుతున్నాయి. ముస్లింలను బీసీల కింద రిజర్వేషన్ షిఫ్ట్ చేసి ఆ వాళ్ళకే మళ్ళీ విద్యల్లోనూ, చదువుల్లోనూ, ఉద్యోగాల్లోనూ అందరికీ వాళ్ళకే రిజర్వేషన్లు ఇస్తున్నారు. మరి మనకు అది కావాలా? కాంగ్రెస్ మోడల్ కావాలా? అక్కడ వచ్చిన తర్వాత బాంబు పేలుళ్ళు అవుతున్నాయి. ఆ బాంబు పేలుళ్ళు ఎవరు పేల్చిండ్రా, ఎవరు చేసిండ్రా అంటే ఆ నేరస్తులందరూ జగిత్యాల్లో తేలుతున్నారు. మరి ఇక్కడ కాంగ్రెస్ను గెలిపించుకుంటే మన పరిస్థితి కూడా గంతకే వస్తుంది. మన రిజర్వేషన్లు అన్నీ కూడా పోతాయి. బీసీలవి, ఎస్సీలవి, ఎస్టీలవి రిజర్వేషన్లు అన్నీ పోతాయి. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే దేశంలో ఉన్నటువంటి యూనివర్సిటీలలో, చదువులలో కూడా చాలా మటుకు తమ్ముళ్ళు మీరందరూ కూడా చెప్పండి, వాళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడే ఎస్సీలవి, బీసీల రిజర్వేషన్లు అన్నీ కూడా తీసి ముస్లింలకు కట్టబెట్టడం జరిగింది. దయచేసి ముస్లింలను రెచ్చగొడుతుంది కాంగ్రెస్ పార్టీ వాళ్ళే, BRS పార్టీ వాళ్ళే. నరేంద్ర మోడీ ఏ పథకమైనా కూడా అందరికీ కల్పిస్తున్నారు, కేవలం హిందువులకు మాత్రమే అని చేయట్లేదు. ట్రిపుల్ తలాక్ రద్దు చేసి ముస్లింలకు మంచి చేయడం జరిగింది, ముస్లిం యువతులకి. అదేవిధంగా ఇప్పుడు CAA citizenship amendment యాక్ట్ను కూడా తీసుకొని రావడం జరిగింది. యూనిఫామ్ సివిల్ కోడ్ను తీసుకొని వచ్చి అది కూడా ముస్లిం యువతులకు మంచి చేయడమే. ఎందుకంటే ఒక మగవారికి ఒకటే భార్య, ఇది కూడా ముస్లిం యువతులకు మంచి జరిగే విషయమే. మరి రెచ్చగొట్టే రాజకీయాలు చేస్తున్నది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, BRS ప్రభుత్వం. బీజేపీ అందరినీ కలుపుకొని సంక్షేమ పథకాలు అందరికీ అందజేస్తూ ఉంది. కానీ సమన్యాయం జరగాలి. హిందువులను ఓటు బ్యాంక్ రాజకీయాల కోసం వాడుకోవద్దు పార్టీలు. అందరికీ సమన్యాయం చేయాలి. మనకు దక్కవలసిన నిధులైనా, మనకు దక్కవలసిన గుళ్ళైనా, హిందువులకు దక్కవలసిన గుళ్ళైనా, అది రామ మందిరమైనా, రేపొద్దున కాశీ విశ్వేశ్వర మందిరమైనా, మధురలోని కృష్ణ మందిరమైనా, మనకు కావాలని గట్టిగా పోరాటం చేసి తీసుకొస్తున్నటువంటి వ్యక్తి మోదీ గారు. మరి మోదీ గారిని మనందరం కూడా మూడోసారి ప్రధానమంత్రిగా మళ్ళీ గెలిపించుకుందాము. మన గౌరవనీయులు ఎంపీ అరవింద్ అన్న గారిని మన పసుపు బోర్డు ఇచ్చిండ్రు. ఇచ్చిన మాట ప్రకారం ఎన్నో అభివృద్ధి పనులు మన పార్లమెంట్లో చేయడం జరిగింది. వారిని మళ్ళొక్కసారి ఎంపీగా మనందరం కూడా గెలిపించుకొని పార్లమెంటుకు పంపిద్దామని మీ అందరినీ కోరుకుంటూ, మరి జిమ్మదారు అంతా మేము లోకల్గా ఉండి మేము తీసుకుంటాము, ఎక్కడికక్కడ కూడా ఊళ్ళో ఉన్నటువంటి మా కార్యకర్తలు తీసుకుంటారు. డెఫినెట్గా మీ అందరి సేవ కోసం మేము ఎప్పుడు ముందుంటామని తెలియజేసుకొని మే 13 కమలం పువ్వు గుర్తు, కమలం పువ్వు గుర్తుకు ఓటేసి నరేంద్ర మోదీ గారిని గెలిపించండి. మోదీ గారికి మీ ఆశీర్వాదాలు అందించండి.
భారత్ మాతాకి భారత్ మాతాకి.
జై జై. జై.